Welcome to జనం న్యూస్. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జీతం కోసం ఆంగ్లం, జీవితం కోసం తెలుగు, సీఎం చంద్రబాబు. వన మహోత్సవం సామాజిక బాధ్యత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్. నక్కపల్లి మండలంలో హోంమంత్రి స్వగృహం వద్ద సామూహిక వరలక్ష్మి వ్రతం పూజలు, పాల్గొన్న హోంమంత్రి మరియు కుటుంబ సభ్యులు. జీవితం కోసం తెలుగు భాషను బతికిస్తాం, జీతం కోసం ఇంగ్లీష్ నేర్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్ఘాటించారు. తెలుగు భాషను కాపాడుకునేందుకు మనమంతా పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. ఏ విధంగానూ భాష విధ్వంసానికి గురి కాకుండా కాపాడుకుంటేనే జాతి వైభవాన్ని భావితరాలకు అందించగలమని అన్నారు. వ్యవహారిక భాషోధ్యాయం ద్వారా తెలుగుకు గిడుగు రామ్మూర్తి పంతులు చేసిన సేవలకు గుర్తింపుగా ఆయన జయంతిని పురస్కరించుకుని విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వం తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించింది. కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి కందుల దుర్గేష్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆ ప్రభుత్వం వస్తానే మాకే ఆశ్చర్యం వేస్తుంది. కొత్తగా వాళ్ళకే ఇంగ్లీషు తెలిసినట్టు, మనకెవరికీ తెలియనట్టు. కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకుంటేనే జీవితం ఉన్నట్టు మాట్లాడే పరిస్థితికి వస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎవరైనా మాట్లాడితే విరుచుకుపడిపోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. అమెరికాలో భారతీయుల యొక్క తలసరి ఆదాయం 1,19,000 US dollars, అది కూడా 18వ సంవత్సరం. అదే అమెరికాలో ఉండే ఇంగ్లీషు మాట్లాడే తెల్ల అమెరికన్స్ ఆదాయం మీరు చూస్తే, వైట్ అమెరికన్స్ ఆదాయం చూస్తే $65,000. భాషే తెలివిని ఇస్తుందంటే, భాషే ఆదాయాన్ని ఇస్తుందంటే, ఎవరికి ఆదాయం రావాలంటే అమెరికన్స్కి రావాలి కానీ ఇండియన్స్కి కాదు. కానీ భాష అనేది కమ్యూనికేషన్ మాత్రమే. నాలెడ్జ్ అనేది మాతృభాషలో అధ్యయనం చేసినప్పుడే ఆ నాలెడ్జ్ వస్తుంది. ఈ విషయాన్ని మర్చిపోయి మొదటి తారీఖు నుంచి ఇంగ్లీష్ పెడతామని మాట్లాడుతూ, ఇంటికి వస్తే కూడా మనం కూడా ఒకప్పుడు సుమతి శతకం, వేమన శతకాలు చదివి నీతిని నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడంతా ఇంగ్లీష్ పోయమ్స్ అయిపోయినాయి. అది కూడా ఒకసారి బాధేస్తుంది. ఏది ఏమైనా మన భాషను కాపాడుకోవాలని ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు. నేను, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడుండే నాయకులందరూ హామీ ఇస్తున్నాం, భాషను కాపాడతాం, దీంట్లో అనుమానమే అక్కర్లేదు. అదే సమయంలో జీతం కోసరం ఇంగ్లీష్ నేర్పిస్తాం, జీవితం కోసరం తెలుగుని ముందుకు తీసుకెళ్తాం. దీంట్లో కూడా ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. ఇది చేస్తాం. ఈరోజు మీరు చూస్తే తెలుగులో మాట్లాడే మనం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ముందున్నామంటే అది తెలుగువాడి మేధోశక్తికి.
దేశీయ మొక్కల పచ్చదనంతో రాష్ట్రం కలకలలాడాలని AP deputy CM Pawan Kalyan పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపడుతున్న వన మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. ఇది సామాజిక బాధ్యత అని చెప్పారు. ఈ మేరకు ఆయన ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. అన్య జాతుల మొక్కలను పెంచడం మానేద్దాం. దేశవాళీ జాతుల మొక్కలే పర్యావరణానికి నేస్తాలు. వన మహోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అరబ్ దేశాలే కోనోకార్పస్ మొక్కలను వద్దనుకున్నాయి. పచ్చదనం కోసం ఆ జాతి మొక్కలను అక్కడ విరివిగా పెంచారు. అయితే తర్వాతి వాటి దుష్ప్రభావం అర్థం చేసుకుని ఈ మొక్కను వద్దనుకొని నిషేధించాయి. దీనివల్ల జరిగే అనర్థాలు అధికంగా ఉన్నాయి. భూగర్భ జల సంపదను ఎక్కువగా వినియోగించుకోవడంతో పాటు చుట్టుపక్కల ఉన్న వారికి శ్వాస సంబంధ సమస్యలు వస్తాయి. కోనోకార్పస్ మొక్కను పశువులు తినవు, పక్షులు గూడు పెట్టుకోవు, చెట్లను ఆశ్రయించే క్రిమికీటకాలు రావు. పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కలను మనం పెంచుకోవడం సరికాదు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా ఈ మొక్కను నాటడం మానేయాలి. మన దేశంలోనూ తెలంగాణ, కర్ణాటక, గుజరాత్, అస్సాం ప్రభుత్వాలు సైతం కోనోకార్పస్ పై నిషేధం విధించాయి. అందరికీ మేలు చేసే మొక్కలే మన నేస్తాలు అని పవన్ కళ్యాణ్ అన్నారు.
వన మహోత్సవ కార్యక్రమాన్ని అందరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. పర్యావరణ సమతుల్యత కోసం పచ్చదనాన్ని పెంచాలి అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యం. 29% ఉన్న పచ్చదనం 50% తీసుకెళ్లాలే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మరొక ముఖ్య విషయం, వృక్షజాతుల ఎంపిక చాలా చాలా కీలకం. అవి స్వదేశీ వృక్షజాతులను ఎంపిక చేసుకోవటం చాలా అవసరం. స్థానిక వృక్షజాతులు నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని, నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం. మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్యదేశ జాతుల్ని నాటడం మనందరం మానుకోవాలి. చూడటానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది, మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది, నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్యదేశ వృక్ష జాతులైన కోనాకార్పస్, ఏడాకుల పాల, మడగాస్కర్ ఆల్మండ్, ఆస్ట్రేలియా తుమ్మ లాంటి వృక్ష జాతుల్ని విరివిగా నాటేశాం. వీటి మూలంగా పర్యావరణానికి ప్రయోజనం కంటే కూడా ఆరోగ్యం మీద, భూగర్భ జల సంపద మీద చాలా తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. అందరూ ఆ ప్రాంత జీవ వైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతులను మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్షశాస్త్రజ్ఞుల్ని అడిగినా చెప్పే మాట ఇది. కానీ ఆ వాస్తవాన్ని విస్మరించి విదేశీయ మొక్కల మోజుతో రాష్ట్రమంతటా కోనాకార్పస్తో నింపేశారు.
కోనోకార్పస్ అసలు మొదట పరిచయం చేసిన అరబ్ దేశాలే దాన్ని నిషేధించినాయి. ఎందుకంటే దాని దుష్ప్రభావాలు గుర్తించిన వెంటనే నిషేధించారు, తీసేశారు. మన దేశంలో తెలంగాణ, గుజరాత్, కర్ణాటక, అస్సాం ప్రభుత్వాలు కూడా వీటిని నిషేధించినాయి. ఈ కోనోకార్పస్ లాంటి విదేశీ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి. అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి, శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి. కోనోకార్పస్ ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు, పక్షులు గూడు పెట్టవు, కనీసం పక్షులు కూడా వాలవు. చెట్టుని చేమని ఆధారంగా చేసుకుని బతికే క్రిమికీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు. పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కీలకమైన ప్రశ్న. అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలై నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ, వేప, చింత, ఉసిరి, శ్రీగంధం, ఎర్రచందనం, రావి, మర్రి, రేల, దిరిసెన, సీత, అశోక, మారేడు, నేరేడు, దేవకాంచనం, తెల్లమద్ది, మామిడి, కదంబం, జమ్మి, వెలగ, సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం, కోరుకుంటున్నాం. 29% ఉన్న మన పచ్చదనాన్ని 50% తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటూ జై హింద్.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లిపాలెం హోంమంత్రి స్వగృహం వద్ద సామూహిక వరలక్ష్మి వ్రతం పూజలు. వరలక్ష్మి వ్రతం పూజలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత కుటుంబ సభ్యులు. పూజలో పాల్గొన్న 1500 మంది మహిళలు. పూజా క్రతువులు జరిపిస్తున్న వేద పండితులు. ప్రతి సంవత్సరం సామూహిక వరలక్ష్మి వ్రతం పూజలు నిర్వహిస్తున్న హోంమంత్రి.
హరిహర గోబ్రాహ్మణ గురుచరణ సన్నిధౌ తస్మిన్ వర్తమాన వ్యవహార క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే కృష్ణపక్షే ద్వాదశ్యాం శుభతిథౌ వాసరః ఈశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్య ప్రదేశే సాగర తీరే దండకారణ్యే శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవతా క్షేత్ర సమీపే.
జగదీష్ సాయి నమదేహ, అనీత నమదేహ, అనియా నమదేహ, వైపాలగోత్రః మాణిక్యాలరావు నమదేహ, రమాకుమారి నమదేహ, మణికంఠ నమదేహ, వైపాలగోత్రః జయశ్రీ నమదేహ,
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి అష్టలక్ష్మీ సమేత వరలక్ష్మీ దేవతా ముద్ర.
మహిళలకు పవన్ కళ్యాణ్ స్పెషల్ గిఫ్ట్. ఎక్కడ మహిళలను గౌరవిస్తారో ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది అంటారు. పిఠాపురం మహిళలకు deputy CM Pawan Kalyan special gift ఇవ్వనున్నారు. పురుహూతిక ఆలయంలో 30వ తేదీన జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాల నిర్వహణలో పాల్గొనే 12,000 మంది మహిళలకు సొంత డబ్బుతో చీరలు, వ్రత పూజా సామాగ్రి అందించనున్నారు. వీటిల్లో 6,000 చీరలను పసుపు కుంకుమతో కలిపి అమ్మవారి ప్రసాదంగా ఆలయం వద్ద, మిగతా చీరలను పార్టీ కార్యాలయంలో అందించనున్నారు. ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
పూజ ఎలా జరిగిందమ్మా?
మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా జరిగిందండి. అన్ని ఇచ్చారండి పవన్ కళ్యాణ్ గారు. చీర ఇచ్చారండి, అన్ని ఇచ్చారు. చాలా బాగా జరిగిందండి. నీట్ గా జరిగింది. గొడవలు గోడలు ఏమీ లేవండి.
ఆనందంగా జరిగిందండి. లోపల ఏ ఇబ్బంది లేదండి.
ఇంత వర్షంలో కూడా వసతులన్నీ బాగున్నాయండి. చాలా బాగా చేశారు. మంచిగా ఉందండి, బాగుందండి. ఈసారి ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు ఇలాగే 100 సంవత్సరాలు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి.
విశాఖపై మా ప్రభుత్వానికి స్పష్టమైన విజన్ ఉంది. రాష్ట్రంలో కొత్తగా వచ్చే IT పరిశ్రమల్లో 90% విశాఖపట్నానికి రాబోతున్నాయి. విశాఖలో IT పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా ఆఫీస్ స్పేస్ ను అభివృద్ధి చేస్తాం. కేవలం ఐటీలో మాత్రమే కాకుండా ఫార్మా, ఎంసీఎంఈ వంటి రంగాల్లో కూడా విశాఖ అభివృద్ధి చెందుతుందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
That will come to Andhra Pradesh will come to Visakhapatnam, and there is no second thought about it. Visakhapatnam was the ninth largest economy, has now slipped to 10th largest economy in India. It has slipped a place, and that really pains me because there's so much of raw potential here in Visakhapatnam. During my Padayatra, I spoke about it. In the Sabha, the final Sabha, I spoke about it, where I broadly laid out saying that why can't we take Visakhapatnam from where it is, close to $40 billion economy, to making it a $100 billion economy, and Visakhapatnam fuel the rest of the state of Andhra Pradesh, and we are committed to that vision as far as the NDA government is concerned. So we will bring investments across sector. It's not only IT, we will double down on pharma. We see a lot of potentials in MSME, a lot of discussions around even basic manufacturing. So we are going to double down. The airport works are going fast. So there's greater responsibility on Bharat to bring the connectivity. I think he's yet to realize he became an MP. Because in the past he also used to complain, now also he seems to be complaining. So now it's his responsibility to get the connectivity. It's his responsibility as an MP to ensure that the airport is built on time.
And in the car on the way here, we also discussed, we said that both of us will take equal responsibility of attracting investments, and my doors are always open in terms of bringing those investments to the state of Andhra Pradesh and more so Visakhapatnam. And no second thoughts about it.
నాపై తప్పుడు కథనాలు రాసిన సాక్షిపై పరువు నష్టం కేసులో క్రాస్ ఎగ్జామినేషన్ కోసం విశాఖ 12వ అదనపు జిల్లా కోర్టుకు హాజరయ్యాను. కేసు తదుపరి విచారణను అక్టోబర్ 18కి వాయిదా వేసిన కోర్టు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఇప్పుడు గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా పర్యటనలకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం సొమ్మును వినియోగించుకోలేదు. నేను తాగే టీకి, ప్రయాణించే వాహనానికి, ఇంధనానికి డబ్బు ఖర్చు చేస్తాను. జగన్ రెడ్డిలా ప్రజల సంపదను ఎలా దోచుకోవాలో నాకు తెలియదు. 11 సీట్లతో ప్రజల సొమ్మును దోచుకున్న జగన్ కు ప్రజా కోర్టు తీర్పునిచ్చింది. నాపై తప్పుడు కథనాలు రాసిన సాక్షిపై కోర్టు తీర్పు రావాల్సి ఉంది. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షించడమే మా ప్రభుత్వ లక్ష్యం.
నా పైన విశాఖపట్నం ఎడిషన్లో దుష్ప్రచారం చేస్తూ ఒక ఆర్టికల్ రాస్తాం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకంగా నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో టీ కాఫీ తీసుకున్నానని, దానికి అయిన ఖర్చు 25 లక్షల రూపాయలని, అది ఇప్పుడు ప్రభుత్వం చెల్లించడానికి ఇబ్బంది పడుతుందని ఆనాడు సాక్షి పత్రిక ఆర్టికల్ వేసింది. అందరు తెలిసిన విషయమే, సాక్షి పత్రికలో ఇన్వెస్ట్మెంట్ మొత్తం వైఎస్ కుటుంబాన్ని, ప్రత్యేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారు పెట్టుబడి ఉంది. అదే సందర్భంలో ఢిల్లీలో ఉన్న the week అనేది వీక్లీ మ్యాగజైన్ కూడా ఆ కథనాన్ని వేస్తాం జరిగింది. ఇమ్మీడియట్ గా నేను సాక్షికి అటు వీక్ కూడా లీగల్ నోటీస్ పంపిస్తాం జరిగింది. ఆధారాలతో సహా వాళ్ళ ముందర పెట్టాను. ఏ రోజైతే బిల్స్ జనరేట్ అయిందో ఆ 26 రోజుల్లో కేవలం ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను అని స్పష్టంగా చెప్తాం జరిగింది. అది తెలుసుకున్న తర్వాత వీక్ మ్యాగజైన్ అసత్యాలు రాస్తాం అనేది వాళ్ళ నైజం, కొత్త ఏం కాదు. గతంలో కూడా మీరు చూశారు, సొంత బాబాయిని జగనే లేపేసి నారాసుర రక్త చరిత్ర అని ఒక హాఫ్ పేజ్ చంద్రబాబు నాయుడు గారు పైన లేకుండా కింద ఆయన ప్యాంట్ షర్ట్ వేసుకుని, ఏమంటారు అది మన కత్తి పట్టుకుని ఒక ఫోటో కూడా వేస్తాం జరిగింది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, విలువలు ఉండాలి అన్న ఆలోచనతోనే నేను డిఫమేషన్ సూట్ వేశాను.
జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ప్రజాధనం లూటీ చేస్తా రాదు. మనందరం చూసాం, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉండేదానికి ఎలాంటి ప్యాలెస్ విశాఖపట్నంలో కట్టారు. అంతేకాకుండా అక్కడ ఎన్వైర్న్మెంట్కి ఇబ్బంది క్రియేట్ చేశారని కేంద్ర ప్రభుత్వం అదనంగా ఇంకో 200 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. అంటే 700 కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఖర్చు పెట్టారు. మనం చూసాం, సర్వే రాళ్ళ పైన కూడా ఆయన మొహం వేసుకునేదానికి సుమారుగా 500 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం, 900 కోట్ల రూపాయలు. ఇలా అడ్డగోలుగా సైకో ఫ్యాన్సీ అనండి, సొంతం కోసం అనండి, ప్రజాధనాన్ని ఆనాడు లూటీ చేశారు, ఖర్చు పెట్టారు. అది నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చేయదు.
రాష్ట్రంలో చంద్రబాబు అతిపెద్ద రాజకీయ ఆషాఢభూతి. నమ్మిన వారిని మోసం చేయడం ఆయనకు అలవాటు, అది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అంటూ మాజీ మంత్రి పేర్ని నాని ధ్వజమెత్తారు. చంద్రబాబు ఏనాడు తన సొంత బలంతో గెలవలేదని గుర్తు చేశారు. ఇంకా ప్రలోభాలు, కొనుగోలు చంద్రబాబుకు అలవాటే అని, ఇప్పుడు కూడా యథేచ్ఛగా తమ పార్టీ ఎంపీలను కొనుగోలు చేశారని, అది చూస్తుంటే ఆయనపై జాలి కలుగుతుందన్నారు. చంద్రబాబు ఎన్ని కుట్రలు చేసినా తమ పార్టీ చెక్కు చెదరదని, తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ని ఏమీ చేయలేరని పేర్ని నాని స్పష్టం చేశారు. వైఎస్ జగన్ తనకు రాజకీయంగా అడ్డుపడతారన్న భయం చంద్రబాబును వెంటాడుతుందని, అందుకే 2011 నుంచి ఆయనను రాజకీయాల నుంచి తప్పించే ప్రయత్నం చేస్తున్నారని పేర్ని నాని తెలిపారు. ఆ ప్రక్రియలోనే జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా 16 నెలలు జైల్లో పెట్టారని, అయినా ఆయన ధైర్యం కోల్పోకుండా ప్రజల్లో నిలిచి తొలుత 67 సీట్లు గెలిచి సత్తా చూపారని గుర్తు చేశారు. అప్పుడు కూడా తమ పార్టీని జగన్ ని నిర్వీర్యం చేసేందుకు సంతలో పశువుల్లా 23 మంది ఎమ్మెల్యేలు, 3 ఎంపీలను కొనుగోలు చేశారని చెప్పారు.
2011 సంవత్సరం నుంచి నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి తెలుగుదేశం పార్టీ అంతర్జాతీయ అధ్యక్షుడు, అప్పుడేమో రాష్ట్ర అధ్యక్షుడు, ఇప్పుడు అంతర్జాతీయ అధ్యక్షుడు. ఆయన 2011 సంవత్సరం నుంచి వెనకటికి గజనీ మహమ్మద్ లాగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా తొలగించటానికి, నిర్వీర్యం చేయటానికి, రాజకీయాల నుంచి తోసేయటానికి, తనకెక్కడ అడ్డంకిగా మారి తనకు మొగుడవుతాడేమో అని చెప్పని భయంతో ఆ రోజు ఉన్నటువంటి కేంద్రంలో అధికారం ఉన్న పార్టీని లేదా ఆ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీని తన అమ్మకాలు కొనుగోలు ద్వారా లోబర్చుకోగలిగాడు, జగన్ మీదకి ఉసిగొల్పగలిగాడు.
జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడు కేసులు పెట్టించి 16 మాసాలు జైల్లో వేయించగలిగాడు. కానీ అక్కడితో జగన్మోహన్ రెడ్డి గారేమి రాజకీయాల నుంచి చంద్రబాబు నాయుడికి అడ్డంకిగా పక్కకు పారిపోలా, గోడ కొట్టిన బంతిలాగా ఎగసిపడి అప్పుడే పుట్టినటువంటి చిన్న పార్టీ ద్వారా రాష్ట్రంలో 175 సీట్లకు గాను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, మోడీకి ఉధృతమైన వేవ్. ఆ స్థితిలో 67 సీట్లతో ఒక పెద్ద శక్తిగా చంద్రబాబు నాయుడు కళ్ళ ముందు అవతరించాడు. అయినప్పటికీ కూడా ఆయనకి మతిమరుపు ఎక్కువ, లేదా కుట్రలో అలవాటైపోయినటువంటి వ్యవహారం. 23 మంది ఎమ్మెల్యేలని కొని తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా కుంగదీయాలి, తద్వారా రాజకీయాల్లో తనకు అడ్డు లేకుండా చేసుకోవాలని చెప్పినటువంటి తీవ్ర ప్రయత్నం చేశాడు. ఎవరిని రాజీనామా చేయించకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద, ఫ్యాను గుర్తు మీద గెలిచిన 23 మందిని యథాతథంగా ఎమ్మెల్యేలని తనలో కలుపుకుని కండువాలు కప్పి వారిలో నలుగురికి ఫ్యాను గుర్తు మీద గెలిచిన వారికి సాక్షాత్తు గవర్నర్ దగ్గర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించినటువంటి గనుడాయన. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఓ పెద్ద రాజకీయ ఆషాఢభూతి. నీతి చంద్రికలో పెద్ద కథలు ఉండే.
అక్రమ కేసులు పెట్టి నన్ను ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారు. ముంబై సినీ నటి జెత్వాని నన్ను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. నా దగ్గర ఉన్న ఆధారాలన్నింటినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిస్తాను. మరికొద్దిసేపట్లో ఇక్కడ నుండి విజయవాడకు బయలుదేరి వెళ్తున్నాను. నా కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నాకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నాను. సోషల్ మీడియాలో కొందరు నాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. డబ్బుల కోసమే మాట్లాడుతున్నానని నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడుతున్నారు. నాకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఏపీ ప్రభుత్వంపై నాకు పూర్తి నమ్మకం ఉందని ఆమె వెల్లడించారు.
Conditional support. It means the world to me. All I want to say right now is so many powerful men have abused their position.
Power, authority, legal prowess, contact with the sole motive of benefiting monetarily from unlawfully and wrongfully character assassinating me. I have full faith in God and the government of Andhra Pradesh and the government of India at large that will not let innocent suffer like this. I thank you all for your
क्या आपको लगता है कि अब आंध्र प्रदेश आप जाने वाले हैं, क्या उनकी सरकार से आपको उम्मीद है कि आपके साथ इंसाफ होगा?
I have full faith. I have faith in my innocence, and I'm sure that the government is going to help that come out and they'll punish the culprits severely so that they cannot repeat this with anybody else, any vulnerable woman otherwise.
नहीं, आप आपके अफसरों ने, बहुत सारे अफसरों का आपने नाम लिया है, वो किसने आपने मतलब दोस्ती कैसी की थी, किस तरह से आपके अटैच हुए? देखिए, आंध्र प्रदेश की सरकार कह रही है कि हम आपके साथ हैं, यह सरकार का कहना है।
अब सब जब जो
మారేడుమిల్లి మండలం బోదులూరు ఆశ్రమ పాఠశాలలో ఆలస్యంగా వెలుగు చూసిన హాస్టల్ సిబ్బంది బాగోతం. హాస్టల్ సిబ్బంది మితిమీరి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయడంతో తమ గోడును విన్నవించుకున్న విద్యార్థులలో ఐటీడీఏ పీఓ ఆదేశాలతో హాస్టల్ను సందర్శించి విచారణ చేపట్టిన అధికారుల ముందు తాము చెప్పినట్లు వినకపోతే గదిలో పెట్టి కొడుతున్నారంటూ విద్యార్థుల ఆవేదన. తమ ఇబ్బందులను చెప్పుకుందామన్నా వినే నాథుడే లేదంటూ ఉన్నతాధికారులు తమ బాధను గుర్తించి చదువుకునే స్వేచ్ఛను ఇవ్వాలని విద్యార్థులలో ఆవేదన. మేము ప్రశాంతంగా చదువుకోవాలంటే వార్డెన్, నర్స్, హెచ్ఎంలను మార్చాలని తెలిపిన విద్యార్థులు ఉన్నతాధికారుల ఆదేశాలతో సిబ్బందిని, విద్యార్థులను ఒక్కొక్కరిని విచారించామని, సిబ్బంది కొట్టడం వాస్తవమేనని విద్యార్థుల నివేదికను ఉన్నతాధికారులకు అందిస్తామని తహసీల్దార్ సుబ్బారావు, ఏటీడబ్ల్యూ రామతులసి వెల్లడించారు. నెక్స్ట్.
ఏం తక్కువైనా వాటిమనంగా తిట్టేవాళ్ళండి. ఆయన కాముగా ఉండేవాళ్ళు. మీకు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, దిక్కున్న కాడ అని తిట్టేవాళ్ళండి. మళ్ళీ మీ కొంపలు ఇలానే ఉంటారేమో అని తిడతారండి. దొంగ ముండలు అంటారండి. ఎలా పడితే అలా తిడతారండి. కానీ అన్నీ ఓర్చుకునాలనే ఉంటామండి. ఎలా పడితే అలా తిడతారండి. మీ కొంపలు ఇలానే ఉంటారేమో, దొంగ ముండలారా, మీ అమ్మ నాన్న ఇలా పెంచుతారా మీకు అని తిడతారండి. కానీ మేము అన్నీ ఓర్చుకునాలనే ఉంటామండి.
పోలీసులు అందరినీ చేసి స్కూల్ చేసి చెప్పమ్మా.
మా అమ్మ నాన్నలు వచ్చినా కూడా ఏం తెచ్చినా తినిపించరండి ఇక్కడండి. పప్పులు తెచ్చినా మళ్ళీ వెనక్కి పంపిస్తారండి, తినొద్దు అంటారండి. గజ్జలు తామర్లతో వస్తారు, ఇంటికి వెళ్ళి అన్నీ తెచ్చుకుంటారని చెప్తారండి. కానీ మేము అవి కావాలని చేసుకోవట్లేదండి, వాటింతలో అవి వస్తున్నాయండి. అలాగే మేము ఎలాగున్నా కానీ ఏం చేసినా కానీ తిడతారండి. దొంగ ముండలని తిడతారండి, మంచిగా తిట్టరండి. మళ్ళీ అండి టీచర్స్ కూడా ఒక టీచర్కి ఒకలా చూస్తున్నారు, ఒక టీచర్కి ఒకలా చూస్తారు అని కూడా తిడతారండి. మేము ఎంత బాగున్నా కానీ తిడతారండి. అందుకే మళ్ళీ అండి చిన్న తప్పు చేసినా కానీ అండి టీసీలు ఇచ్చి పంపించేదాన్ని. దరిద్రం ముండలు ఎందుకు వచ్చారు అనేవాళ్ళండి. పోయిన సంవత్సరం అండి ఎక్స్బా అనే అమ్మాయి ఒకటి ఉండేదండి. దానికండి బ్రెయిన్ సరిగ్గా పనిచేయదండి. ఆ అమ్మాయి కండి టాబ్లెట్లకి వేసుకోకపోయినా కానీ రూమ్కి తీసుకెళ్ళి రూమ్లోనే కొట్టేవాళ్ళండి, సీసీ కెమెరా ఉందని.
మీడియాలో వచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి అడ్వర్స్ న్యూస్ని ఆధారంగా చేసుకుని పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. మన ఎంఆర్ఓ గారి సమక్షంలో, ఎంఈఓ గారి సమక్షంలో ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా ఇండివిజువల్గానే ఎంక్వైరీ చేసాం మేము. ఎందుకంటే వాళ్ళు భయపడతారు, పక్క వాళ్ళు ఉంటే మళ్ళీ అబద్ధం చెప్పే ఛాన్స్ ఉందని. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మాకేమని చెప్పినారంటే, ఏఎన్ఎం గారు తామర ఉన్నటువంటి పిల్లల్ని పక్కకు పిలిపించి మీరు రాసుకున్నారా లేదా లోషను, ఆయింట్మెంట్ రాసుకున్నారా లేదా అని అడిగారు. అడిగిన తర్వాత రాసుకున్నామని చెప్పినా సరే, లేదు మీరు రాసుకోలేదని చెప్పేసి అని, అది బట్టలు ఇప్పండి నేను చూస్తానని చెప్పని బట్టలు ఇప్పించిన తర్వాత అది రాసుకోలేదు కదా మీరు అని చెప్పేసి అని కట్టడం జరిగిందని చెప్పారు. ఇదే విషయాన్ని ఏఎన్ఎంని ఎంక్వైరీ చేసినప్పుడు ఆవిడ కూడా నేను ఇంటెన్షనల్గా వాళ్ళని కొట్టలేదు, వాళ్ళు లోషన్ రాసుకోవాలని ఉద్దేశంతో కొట్టడం అయితే వాస్తవం అని చెప్పి ఆవిడ ఒప్పుకున్నారు. దాన్ని క్రాస్గా మేము క్వశ్చన్ చేసినప్పుడు కూడా ఆవిడ ఒప్పుకోవడం జరిగింది. ముందుగా లేదు నేను కొట్టలేదని అన్నప్పటికీ కూడా క్రాస్గా అడిగినప్పుడు ఆవిడ కొట్టడం వాస్తవం అన్నారు. పిల్లలు కూడా అక్కడ ఎవరైతే తామరతో బాధపడుతున్నారో వాళ్ళని ఓపెన్ చేయించి వాళ్ళని కొట్టడం అన్నది చెప్పారు వాళ్ళు. 8 మంది విద్యార్థులు తామరతో బాధపడుతున్నారండి. అది కూడా మ్యాక్సిమం ఒకే విలేజ్కి సంబంధించిన వాళ్ళు. అందువల్ల మమ్మల్ని ఒకే విలేజ్ సంబంధించిన మీరు ఎలాగే ఉంటారని చెప్పేసి అని కొంచెం మాట్లాడారు, దురుసుగా మాట్లాడడం జరిగిందని చెప్పి ఉన్నారు. దానికి సంబంధించినటువంటి నివేదికను మేము మన ఎంఆర్ఓ గారితో పిఓ గారికి ఇప్పించి సరైనటువంటి చర్యలు తీసుకోవడానికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తామండి. వెళ్ళారండి. పిహెచ్సికి తీసుకువెళ్ళినప్పుడు తామరకు సంబంధించి వాళ్ళు అక్కడ మెడిసిన్ ఇచ్చారండి. అది వీళ్ళు రాసుకోవట్లేదని ఇంటెన్షన్ తోటి ఆవిడ కొట్టారన్నది పిల్లలు కూడా అదే అన్నారు. ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళని మాత్రమే, అందరినీ కాదు, కొట్టడం అయితే వాస్తవం. అది వాళ్ళ స్టేట్మెంట్లో తెలియదు. నివేదిక ఏదైతే మేము ఎంక్వైరీ చేసామో ఆ నివేదికని మేము పై అధికారులకు తెలియజేస్తాం. ఎవరైతే 13 మంది ఉన్నారో సిబ్బంది ఏఎన్ఎం గారిని, అలాగే ఎవరైతే మంగయ్యమ్మ గారని చెప్పారో ఆ మంగయ్యమ్మ గారిని కూడా ఎంక్వైరీ చేశాము. హెచ్ఎం గారిని కూడా అడగడం జరిగిందండి. అన్ని యొక్క నివేదికలు మేము తెలియజేస్తాము.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. నమస్తే.